సెలబ్రిటీస్ ఎక్కువగా వేసుకునే ఫేస్ ప్యాక్ ఇదండి. ఎక్కువ ఇష్టపడే ఫేస్ ప్యాక్ కూడా ఇది. ఈ ఫేస్ ప్యాక్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది కళ్ళ కింద నల్లటి వలయాలను నెంబర్ 1గా తగ్గిస్తుందండి. మీ ముఖంలో ఒక మచ్చ కానీ మొటిమ కానీ ఏ రకమైనది ఉండకుండా అందమైన స్కిన్ మీ సొంతం చేస్తుంది. సెలబ్రిటీస్ ఫేస్ ప్యాక్ అండి ఇది. స్కిన్ టోన్ని పెంచుతుంది. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఇది ఎక్కువగా సెలబ్రిటీస్ ఇష్టపడుతూ ఉండే ఫేస్ ప్యాక్, ఎక్కువగా వాళ్ళు వేసుకునే ఫేస్ ప్యాక్ కూడా ఇదేనండి. త్వరగా రిజల్ట్ వచ్చే ఫేస్ ప్యాక్ కూడా ఇదే. మీరు తెల్లగా ఉన్నారా, నల్లగా ఉన్నారా, చమన్ఛాయగా ఉన్నారా అనేది తీసి పక్కన పెడితే దీనివల్ల మన స్కిన్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు ఏవైనా సరే మొత్తం మటుమాయమైపోయే ఫేస్ ప్యాక్ అండి ఇది. అంతేకాదండి, సెలబ్రిటీస్ ఎందుకు ఇష్టపడతారు, ఎందుకు వేసుకుంటారు అంటే ఇది మనం వేసుకున్నందువల్ల మన స్కిన్ అనేది నున్నగా సాఫ్ట్గా ఒక్క మచ్చ కూడా లేకుండా ఉంటుందండి. ఇలాంటి ఫేస్ ప్యాక్ని మనం ఎలా తయారు చేసుకోవాలి అనేది మనం వీడియోలోకి వచ్చేద్దాము. 2 బంగాళాదుంపల్ని నేను చూపించాను కదండి, శుభ్రంగా కడుక్కొని ఆ పొట్టుతోటే మనము ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని మనం ఉడకబెట్టుకోవాలండి. మనం బంగాళదుంప కూరకు ఉడకబెట్టుకుంటాం కదా, అలా ఇవి దుంపలు ముక్కలు కట్ చేయకుండా దుంపల్ని నేను అలా ఉడకబెడుతున్నానండి. చూడండి, ఒక్క 20 నిమిషాలు మీడియంలో ఉంచుకుంటే ఉడికిపోతాయండి. చక్కగా ఉడికిపోయినాయి. ఈ మాదిరిగా ఉడికించుకోవాలండి. పక్కన పెట్టి నీళ్లు వడపోసేసుకొని దుంపల్ని సపరేట్గా తీసుకున్నాను చూడండి. ఈ ప్యాక్ అనేది మన చర్మాన్ని కాంతివంతంగా మార్చడంతో పాటు స్కిన్ టోన్ను కూడా నయం చేస్తుందండి. నేను చాలా ప్యాక్స్ చూపిస్తూ ఉంటాను కదండి, అన్ని ప్యాక్స్ అందరికీ పడాలని రూల్ లేదు కదా. ఒక్కొక్కళ్ళ స్కిన్ ఒక్కొక్క ప్యాక్ అనేది ఆ స్కిన్కి పడుతూ ఉంటుందండి. మాకు ఈ ప్యాక్ పడలేదు, ఆ ప్యాక్ పడలేదు అని అడుగుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మీకు ఏది బెస్ట్ అనిపిస్తుందో నేను చూపించే ప్యాక్స్లో అవి మీరు యూస్ చేసుకుంటారని నేను ఇన్ని ఫేస్ ప్యాక్స్ మీకు చూపించడం జరుగుతుందండి. చక్కగా ఉడికించుకున్నాం కదా 2 దుంపల్ని. కొంచెం కొంచెం వేడిగా ఉన్నాయండి, అయినా కానీ ఏం కాదు. కట్ చేసేసుకొని చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం మిక్సీలో మెత్తటి పేస్ట్ని వేసుకోవాలండి. ఆ పేస్ట్ చేసుకునేటప్పుడు వాటర్ కానీ ఏమీ వేయని అవసరం లేదండి. ఈ ముక్కలే మనకి లిక్విడ్ లాగా వచ్చేస్తాయండి. మనం మిక్సీ వేస్తే కనుక బంగాళదుంపల్ని ఇక మీరు వాటర్ పోయాలేమో, లూజ్గా రావాలి అని అంటే అలా ఏమీ అనుకోవద్దండి. చక్కగా మీకు మంచి లిక్విడ్ లాగా వచ్చేసింది చూడండి. బంగాళదుంప అనేది మన చర్మ కాంతిని ఎంత పెంచుతుందో, చర్మ ఛాయను మెరుగుపరుస్తుందండి. అలాగే ఇందులో ఉండే ఐరన్ కంటెంట్ మన చర్మాన్ని కాంతివంతంగా మార్చటంలో నెంబర్ 1గా పనిచేస్తుందండి. చూడండి, ఆ బంగాళదుంప సీరంలాగా గమ్మి గమ్మిగా ఎంత బాగా వచ్చిందో.
ఇది మన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచటమే కాకుండా మెరిసేలా చేయటంలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తుందండి బంగాళదుంప అనేది. ముందు నల్లటి మచ్చలు లేని ముఖమే ఉండదు కదండి. ఏదో రకంగా ఒక చిన్న నల్ల మచ్చలు మనం గీక్కుంటేనైనా సరే ఒక మచ్చ లాంటిదైనా పడుతుంది కదా. అలాంటి మచ్చలు కూడా తొలగిపోవాలి అంటే ఈ బంగాళదుంప ఫేస్ ప్యాక్ అనేది మీకు ఎంతగానో తోడ్పడుతుందండి. చాలా చాలా బాగా పనిచేస్తుంది. పిల్లల నుండి పెద్దల వరకు బంగాళదుంప అంటే ఇష్టపడని వాళ్ళే ఉండరు కదండి. ఇది మనం ఎంత ఇష్టంగా తింటామో ఇది అంత బాగా మనకి స్కిన్కి కూడా అంత అందాన్ని ఇచ్చి అంత బాగా పనిచేస్తుందండి. ఈ ప్యాక్ తోటి మీ చర్మ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే మీరు ఇట్టే దూరం చేసుకోవచ్చండి. ఈ ప్యాక్ అనేది చక్కగా తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని మీరు నెల రోజుల పాటు కాదు, 2 నెలలైనా ఏమీ కాదండి, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ మొత్తం నెక్స్ట్ చూద్దాము. బంగాళదుంప గుజ్జును తీసుకున్నాము కదా, ఒక కమలా పండుని తీసుకున్నానండి. ఆరెంజ్ పండు అయినా సరే, ఏ పండైనా కమల ఆరెంజ్ అన్నీ ఒకే జాతికి చెందినవి కాబట్టి ఒక్క ముక్కను తీసుకున్నానండి. హాఫ్ ముక్కని కమలా పండుని కట్ చేసి చూడండి, ఆ జ్యూస్ని పిండుకోవాలి. ఆ ముక్కలో ఉన్న జ్యూస్ మొత్తం పడుతుందండి. మీరు పిండుకున్నా కూడా ఏమీ కాదు. ఇది అడవి పసుపు అంటారండి, కస్తూరి పసుపు. మీరు స్కిన్కి అప్లై చేసుకోవాలి అంటే ఈ పసుపు మీ ముక్కుల దగ్గర అట్లా పెట్టుకొని వాసన చూడంగానే మీకు అర్థమైపోతుందండి ఎంత బాగుంటుందనేది. ఇది మేమే స్వయంగా తయారు చేపిస్తామండి ఈ పసుపు అనేది. ఇది మీకు కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెడితే చాలండి, మా లిస్ట్ మీకు ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సినవన్నీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో బ్యూటీకి సంబంధించినవి అయితేనేమి, ఆర్గానిక్ ఫుడ్ అయితేనేమి, ఫేస్ ప్యాక్స్ అవ్వనివ్వండి, hair oil, soaps, all varieties అండి పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఆర్డర్ చేసుకొని కెమికల్ లేని ఐటమ్స్ని మీరు వాడుకొని మీ స్కిన్ని కాపాడుకోండి, మీ అందాన్ని పెంచుకోవచ్చండి పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ఐటమ్స్ తోటి. ఓకే అండి, ఇప్పుడు ఆరెంజ్ జ్యూస్ని పిండుకొని ఆ కస్తూరి పసుపుని మనం ఒక చిన్న స్పూన్ తోటి స్పూన్ వేసి ఈ విటమిన్ ఆయిల్ని వేసాం కదండి. ఇంతేనండి, ఇంకేమీ వేయనక్కర్లేదు. ఇది చక్కగా మీరు ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి. మీరు తయారు చేసుకోలేము, మాకు అవైలబుల్ లేదు, మాకు టైం లేదు, మాకు ఇలా చేత కాదు అని అనుకున్న వాళ్ళకి మేము పంపిస్తామండి. మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. మా వీడియోస్లో చూపించిన ఫేస్ ప్యాక్స్ అవ్వనివ్వండి, మీకేమైనా కావాలంటే మీ స్కిన్ ప్రాబ్లము ఏంటి, ఆయిలీ స్కిన్, డ్రై స్కిన్, ముఖం మీద మచ్చలు ఉన్నాయా, మొటిమలు ఉన్నాయా, ప్రాబ్లమ్ని మీరు మాకు చెప్పాలండి. చెప్తే దాన్ని బట్టి మీకు ఏ ప్యాక్ సెట్ అవుతుంది అనేది మేము చూసి పంపించడం జరుగుతుందండి. అలానే మీకు ఈ వీడియోలో మేము చూపించే ఫేస్ ప్యాక్స్ కావాలి అంటే అన్నీ అవైలబుల్గా ఉంటాయండి, మేము పంపిస్తాము. చూడండి, ఫేస్ ప్యాక్ ఎంతలో రెడీ అయిందండి. ఇది మీరు ఫేస్కి, నెక్కి ఎక్కడైతే బ్లాక్గా ఉంటుందో అక్కడంతా మీరు అప్లై చేసుకొని చక్కగా కెమికల్ లేనిది కాబట్టి నేను చూపించే ప్రోడక్ట్స్ అన్నీ ప్రతి నిత్యము కూడా మీరు రోజు అరగంట సేపు ఈ ప్యాక్ని వేసుకోవచ్చు.
అరగంట అయిపోయిన తర్వాత మీరు చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసుకోవచ్చండి. జిగురుగా బాగుంటుందండి ఈ బంగాళదుంప ఫేస్ ప్యాక్ అనేది. మీ ముఖం మీద ఒక మచ్చ కానీ ఒక మొటిమ కానీ ఉండనే ఉండదండి. ఇది చాలామంది సెలబ్రిటీస్ ఈ బంగాళదుంప ఫేస్ ప్యాక్ని చాలా బాగా వేసుకొని వాళ్ళ అందాన్ని పెంచుకుంటారండి. వాళ్ళు ఎక్కువగా ఇష్టపడే ఫేస్ ప్యాకుల్లో ఇది నెంబర్ 1 ఫేస్ ప్యాక్ అండి. ఇలా మీరు బాటిల్లో ఉంచేసుకొని మీ ఏజ్ తక్కువగా కూడా ఇది యాంటీ ఏజింగ్గా కూడా మీకు పనిచేస్తుందండి. మీ వయసు కనిపించదు ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. చక్కగా పిల్లల దగ్గర నుంచి అండి, 5 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి అందరూ వేసుకోవచ్చండి. ఆడ మగ తారతమ్యం లేకుండా జెంట్స్ వేసుకునే పని అయితే పసుపుని తీసేసి మీరు వేసుకోవచ్చండి. ఆడవాళ్ళు అయితే పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా ఇలానే వేసుకోండి. మగవాళ్ళు వేసుకునే పని అయితే పసుపు వేసుకోకుండా మీరు వేసేసుకోండి. కొందరు పసుపు వేసుకోరు కదా, అందుకని చెప్తున్నానండి. పసుపుతో వేసుకున్నా ఏమీ కాదు, కానీ పసుపు స్కిప్ చేసేసి జెంట్స్ వేసుకోండి. ఇలా బాటిల్కి పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకుంటే మీకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మీకు కావాలి అంటే మేము ఆర్డర్ మీద చేసి పంపిస్తామండి. నేను హ్యాండ్ మీద మీకు పెట్టి చూపిస్తాను చూడండి, మీకే లైవ్ రిజల్ట్ మీరే చూస్తారండి. వెంటనే రిజల్ట్ వచ్చేస్తుందండి. నేను అరగంట పెట్టుకోమని చెప్పాను కదా, అరగంట కూడా అవసరం లేదండి, 20 నిమిషాల దాకా కూడా సరిపోతుందన్నమాట. 20 నిమిషాలు పెట్టుకొని మీరు ముఖాన్ని ముందుగా శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత పెట్టుకోండి. ఏదైనా క్రీము డస్ట్ అది మొత్తం మీ ఫేస్ మీద ఉన్నప్పుడు మాత్రం ఏ ప్యాక్ పెట్టుకోవద్దండి, మీకు పని చెయ్యవు. అందుకని ముఖాన్ని ముందుగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇది అప్లై చేసుకొని ఒక అరగంట ఉంచుకొని అప్పుడు వాష్ చేసుకొని ఒక గంట సేపు మీరు ఏ సోపు ఏది మీ ఫేస్కి పెట్టద్దండి. వాష్ చేసుకున్నాక కూడా అలానే వదిలేస్తే మీకు ఈ ప్యాక్ అనేది స్కిన్కి బాగా పడుతుంది. అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. అంతేకాని వెంటనే సోప్ పెట్టి బొరబొర తోమేయద్దండి ప్యాక్ పెట్టుకున్న వెంటనే. ఓకే అండి, ప్యాక్ ఎలా చేశానో చూపించాను కదా. తక్కువ ఐటమ్స్ అన్నీ మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి. మీకు ఈ విటమిన్ ఆయిల్ కావాలన్నా మా దగ్గర సింగిల్గా కొనుక్కోవాలన్నా అవైలబుల్గా ఉంది, పసుపు కావాలన్నా ఉంది, అన్నీ మా దగ్గర ఉన్నాయండి అవైలబుల్గా. పద్మాస్ ప్రోడక్ట్స్లో చక్కగా కొనుక్కోండి, ఇలా తయారు చేసుకోండి వీడియో చూస్తూ, లేదంటే మా దగ్గర ఆర్డర్ చేసుకోండి. ఎలాగైనా ఈ న్యాచురల్ ఫేస్ ప్యాక్స్ అనేవి మీరు వాడుకున్నందువల్ల మీ స్కిన్ అనేది మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారండి. ఇప్పుడు స్కిన్ క్యాన్సర్లు కూడా ఎక్కువగా వస్తున్నాయి కదా, బయట కెమికల్స్ కలిపినవి ఫేస్ ప్యాక్స్ అవి ఏమీ వాడద్దండి. చూడండి, నేను వెంటనే పెట్టుకున్న వెంటనే ఒక 10 నిమిషాలు అలా అలా మసాజ్ చేసినట్టు పెట్టుకుంటాను కదండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తాను. స్కిన్ అనేది ఏదో నేను తెల్లగా ఉన్నాను అని కాదండి, ఏ కలర్ ఉన్న వాళ్ళ స్కిన్ అయినా కానీ అలా మంచి నిగారింపుతోటి షైనింగ్ తోటి మీకు అలానే వస్తుందండి. చామన్ సాయి వాళ్ళ స్కిన్ అయినా ఏదైనా కూడా. నేను ఏదో తెల్లగా ఉన్నానని నా స్కిన్ మీదే అలా ఉందని అనుకోద్దు, అందరి స్కిన్ ఒకటేనండి. కలర్ తక్కువగా ఉన్న చామన్ ఛాయగా ఉన్న ఎవరి స్కిన్ అయినా కూడా అంతే మెరుపునిస్తుందండి ఈ ప్యాక్ అనేది వేసుకున్నందువల్ల.
ఈ బంగాళాదుంప ఫేస్ ప్యాక్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా మన చర్మాన్ని కాంతివంతంగా మార్చడానికి, స్కిన్ టోన్ నయం చేయడానికి సహాయపడుతుందండి. విటమిన్ సి అనేది కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహించడంలో ఎంతో సహాయపడుతుంది. ఇది మన చర్మ కాంతి ఛాయను మెరుగుపరచడంలో ఎంతో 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 తోడ్పడుతుందండి. అలాగే ఇందులో ఉండే ఐరన్ కంటెంట్ చర్మాన్ని కాంతివంతంగా మార్చడంలో కూడా, ఆరోగ్యంగా మెరిసేలా చేయటంలో కూడా ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తుందండి. చూశారు కదండి, విన్నారు కదండి, ఈ వీడియోలో నేను ఎలా తయారు చేసి చూపించానో ఈ ప్యాక్ అనేది. నేను 2 బంగాళదుంపలు ఉడకబెట్టాను కదండి. సగం బంగాళదుంప పేస్ట్ని పక్కన పెట్టానండి. అది అప్కమింగ్ వీడియోస్లో మీకు ఇంకా ఎలా చేసుకోవచ్చు, ఆ ప్యాక్లో ఇంకేం కలుపుకొని చేసుకోవచ్చు అనేది నేను అప్కమింగ్ వీడియోలో చూపిస్తానండి. బంగాళదుంప ఫేస్ ప్యాక్ అనేది ఎంత త్వరగా రెడీ చేసి చూపించానో చూశారు కదండి. ఈ ఫేస్ ప్యాక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, ఇది ఏంటో అనుకుంటున్నారా? వైటనింగ్ ఫేస్ సీరం అండి. మీరు ఎన్ని ఫేస్ ప్యాక్స్ అన్నా వేసుకోండి, ఏమైనా చేసుకోండి, నైట్ టైము 2-3 డ్రాప్స్ ఇది కనుక మీరు ఫేస్ మీద అప్లై చేసుకొని పడుకున్నారు అంటే తెల్లవారి వాష్ చేసుకోవచ్చండి. ఇది ఎంత మంచి కలర్ అనేది వస్తారంటే తెల్లటి తెలుపు అనేది రావటం 20 డేస్లోనే మీకు రిజల్ట్ తెలుస్తుందండి. చాలా తక్కువ ప్రైస్లో మంచిది, కెమికల్ లేని సీరం అండి, ఫేస్ సీరము. ఇది వైటనింగ్ సీరం అంటారు. మీకు కావాలి అంటే ఆర్డర్ చేసుకొని చూడండి, మీరే నమ్మలేని రిజల్ట్ని మీరే చూస్తారు, తెల్లటి తెలుపు వస్తారు.
ప్యూర్ అలోవెరా చాలామంది పద్మాస్ ప్రొడక్ట్స్ నుంచి తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు కదండి. అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి సూపర్ డూపర్ బంపర్ ఆఫర్తో ప్యూర్ అలోవెరా జెల్ అనేది మీ ముందుకు వచ్చిందండి. మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు, స్కిన్కి అప్లై చేసుకోవచ్చు, ఫేస్ ప్యాక్స్కి వాడుకోవచ్చు. చక్కగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా షుగర్ పేషెంట్లు కూడా మీ స్కిన్ అనేది పగిలినా కూడా ఈ అలోవెరా అనేది మీరు అప్లై చేసుకొని చక్కగా వాడుకోవచ్చండి. చూడండి, ఇలా 25 kgs లెక్కన మన దగ్గర ఆర్డర్స్ వెళ్తూ ఉంటాయండి. మీకు కావాలి అంటే పద్మాస్ ప్రొడక్ట్స్లో ప్యూర్ అలోవెరాని ఆర్డర్ చేసుకోవచ్చు. మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చింది. ఫ్రెష్ స్టాక్ రెడీగా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకొని అలోవెరాని బుక్ చేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
ఇటు రావాక. ప్యూర్ అలోవెరా అనేది చూస్తున్నారు కదండి, డబ్బా ఓపెన్ చేశాను, ఇలా ఉంటుంది మా దగ్గరది ప్యూర్ న్యాచురల్ అలోవెరా అనమాట. ఇది మీ స్కిన్కి అప్లై చేసుకుంటే ఎలాంటి డ్యామేజ్ జరగకుండా మీ స్కిన్కి మేలు చేస్తుందండి ఈ అలోవెరా అనేది. చూడండి, నేను పట్టుకొని చూపిస్తున్నాను, చేతికి అప్లై చేసి కూడా మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, న్యాచురల్దండి. చాలామంది ఆల్రెడీ మన దగ్గర తీసుకొని వాడుకొని ఉన్నారు, నేను చెప్పనక్కర్లేదండి మన దగ్గర ప్రోడక్ట్ గురించి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుందండి.